Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు ప్రభువైన యేసుక్రీస్తు గురించి కొన్ని మాటలు మేము ముందుంచాలని ఆశిస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 2వ అధ్యాయము 13వ వచనము నుండి 15వ వచనం వరకు ఆ మాటలని మనము ధ్యానం చేస్తే, చదవబడిన ఆ మాటలలో ప్రభువైన యేసుక్రీస్తు పుట్టినప్పుడు రాజైన హేరోదు చంపాలని కుట్ర చేస్తాడు. ఆ భాగం మనకి అవగాహన ఉంది. దేవుని మార్గము సన్మార్గము, హేరోదు మార్గము దుర్మార్గము. మనం ఏ మార్గములో నడుస్తున్నాము? దేవుడు యోసేపుతో ఐగుప్తుకు పారిపోమ్మని చెప్తాడు. ఎందుకని? యేసుక్రీస్తు చిన్నగా ఉన్నప్పుడు హేరోదు చంపాలని ఆలోచన కలిగి ఉన్నాడు. హేరోదు శిశువుని ఎందుకు చంపాలనుకుంటున్నాడు? హేరోదు స్వభావ రీత్యా నరహంతకుడు. ఎందుకు చంపాలనుకుంటున్నాడు? హేరోదు సింహాసనమునకు యేసుక్రీస్తు అడ్డము రాకూడదు అని పదవీ వ్యామోహంతో చంపాలనుకుంటున్నాడు. ఈ రోజుల్లో కూడా హేరోదు వలె చాలా మందికి పదవీ వ్యామోహము ప్రజలను పట్టి పీడిస్తున్నది. కుటిల రాజకీయాలు, సైతాను విధానాలు అంతటా ప్రబలుచున్నవి. హేరోదు దుష్ట సంకల్పము వెనక సాతాను ఆలోచన ఉంది. వీడు దేవునికి మనిషికి ఆగర్భ శత్రువు. అయితే తన సంకల్ప సిద్ధికి తాను ఏమి చేయాలో దేవునికి బాగా తెలుసు. దేవుని చిత్తం ఎప్పుడూ కూడా సంపూర్ణమైనది, ఎప్పుడూ కూడా లోపం లేనిది దేవుని ఆలోచన. అందులో ఏ మాత్రము కూడా దేవుని ఆలోచనలు అవకతవకలు కానీ ఎప్పుడూ కూడా ఉండవు. యూదులకు ఒక అలవాటు ఉంది. ఏదైనా ఆపద వారికి సంభవిస్తే వెంటనే వారు ఐగుప్తుకు పారిపోతారు. ఒకానొక టైంలో అబ్రహాము కుటుంబం కరువు వల్ల ఐగుప్తుకు వలస వెళ్ళారు. దేవుడు వెళ్ళమని అనలేదు అబ్రహాముని. ఇది దేవుని చిత్తానికి విరుద్ధమైనది. వెళ్ళాడు, కొంత నష్టం కలిగింది అక్కడ ఐగుప్తుకు వెళ్ళుడు ద్వారా. యాకోబు కుటుంబానికి కరువు వచ్చింది, తన కొడుకులందరికీ కరువు వచ్చింది. వీళ్ళందరూ కూడా ఒక 66 మందితో కలిసి యాకోబు తన 11 మంది కొడుకులేమి, కోడళ్ళేమి, మనవళ్ళేమి, మనవరాళ్ళేమి అందరూ కూడా ఐగుప్తు దేశానికి వెళ్ళారు. అయితే ఇది దేవుని చిత్తము.
అక్కడ అబ్రహాం ఐగుప్తుకు వెళ్ళటము దేవుని చిత్తం కాదు, వెళ్ళమనల. ఇక్కడ యాకోబు ఐగుప్తుకు వెళ్ళాలా లేదా అని ప్రార్థిస్తుంటే నేను తోడై ఉన్నాను వెళ్ళమని ప్రభు చెప్పారు. ఇది దేవుని చిత్తము. సరే, ఆ విషయాలు మనం అలా ఆలోచిస్తే యేసుక్రీస్తు తల్లి అయిన మరియా యోసేపులు యేసుక్రీస్తుని తీసుకొని ఐగుప్తుకు వెళ్ళడం అనేది దేవుని యొక్క ఏర్పాటు. ఎందుకు అంటే పాత నిబంధనలో పలకబడిన ప్రతి ప్రవచనాలన్నీ క్రొత్త నిబంధనలో నెరవేరాలి గనక దేవుడు హేరోదును ఆ సమయంలో ఏమాత్రము నశింప చేయలేదు. హేరోదు యేసుక్రీస్తును చంపాలనుకున్నాడు. అందుకని యేసుక్రీస్తుని తీసుకొని యోసేపు మరియలు ఐగుప్తుకు వెళ్ళారు. అది ఎప్పుడో పాత నిబంధనలో ప్రవచనం ఉంది. ఏమనుంది? ఐగుప్తు నుండి బయటికి రావాలి. ఐగుప్తు అన్య దేశం, ఇజ్రాయేలు యూదుల దేశం. మత్తయి సువార్త 2వ అధ్యాయంలో 4 ప్రవచనాలు నెరవేర్పు ఉన్నది. యేసు ప్రభు బెత్లెహేములో జన్మిస్తాడని మీకాలు ముందుగానే చెప్పారు. అది మత్తయి సువార్త 2:5 నెరవేరింది. ఐగుప్తు నుండి నా కుమారుని పిలుస్తున్నాను అన్నాడు హోషేయ 11:1. మత్తయి 2:15 నెరవేరింది అది. రామాలో అంగలార్పు వినబడుద్దని యేసుక్రీస్తు పుట్టక ముందు యిర్మీయా 31వ అధ్యాయము 15వ వచనం ఎప్పుడో చెప్పాడు. మత్తయి సువార్తలో అక్షరాల నెరవేరింది. ఆయన నజరేయుడు అని పిలువబడతాడని ఉంది, అది అక్షరాల నెరవేరింది. యేసుక్రీస్తు గురించి, ఆయన జన్మ గురించి ఏమైతే చెప్పబడిందో అక్షరాల నెరవేరింది. అయితే ఒక్కోసారి ఆలోచన కలుగుద్ది, బెత్లెహేములో పుట్టాడు యేసయ్య, రామాలో అంగలార్పు వినబడుద్ది అని యిర్మీయా ఏనాడో చెప్పాడు యేసయ్య పుట్టక ముందు. ఈ బెత్లెహేముకి రామాకు ఏంటి సంబంధం? చిన్నపిల్లలను బెత్లెహేములో హేరోదు చంపాడు. మరి రామాలో ఏడుపు వినబడటం ఏంటి? యిర్మీయా 31:15 చెప్పాడు కదా, ఒక రోజు రామాలో అంగలార్పు వినబడుద్దని. యెరూషలేము కేంద్ర పట్టణము, దానికి దక్షిణాన బెత్లెహేము ఉంది, ఉత్తరాన రామా ఉన్నది. బెత్లెహేము దాని పరిసర ప్రాంతాలలో ఉన్న ఈ చిన్న బిడ్డలందరినీ సంహరించాలి అన్నాడు హేరోదు. అంటే యేసయ్య కూడా చనిపోవాలని వాడి ఆలోచన. కనుక ఆ ప్రాంతాలలోనికే ఈ ఊరు రామా అనే ఊరు కూడా వచ్చింది కనుక ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళని కూడా చంపేయాలన్నాడు హేరోదు. చూసారా దేవుడి మాటలు ఎంత గొప్పవో? ఎప్పుడో యిర్మీయా చెప్పాడు, యేసయ్య బెత్లెహేములో పుడితే రామాలో ఏడుపినబడును అని. అది ఎలాగునా? బెత్లెహేముకు దగ్గరగా ఉండుట వల్ల రామ, ఆ రామాలో ఉన్న పిల్లలు కూడా చంపేయమని చెప్పాడు హేరోదు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఆ విధంగా ఆ మాట నెరవేరింది. అయితే మరలా యేసుక్రీస్తుని ఐగుప్తు తీసుకొని మరియా యోసేపులు వెళ్ళిపోయారు. మళ్ళా దేవుడి దూత ఏం మాట్లాడిందో తెలుసండి? యోసేపు మరియలతో ఏమని మాట్లాడింది అంటే, మీరు మరలా ఇజ్రాయేలుకు వెళ్ళిపోండి. హేరోదు ఏమయ్యాడు అంటే చనిపోయాడు. కనుక ఇప్పుడు ఆయన కుమారుడు పరిపాలిస్తున్నాడు ఆ ప్రాంతాన్ని. యోసేపు చాలా భయపడుతున్నాడు. అయితే ప్రభు దూత కలలో కనిపించి నజరేతుకు వెళ్ళమని చెప్పింది. ఈసారి కూడా ఒక్క మాట మాట్లాడకుండా నజరేతుకు ప్రయాణం చేశారు. నేనంటాను, దేవుని చిత్తానికి లోబడిన ఫ్యామిలీ వీరు. అందుకే ఆర్సిఎం బైబిల్లో తిరు కుటుంబము అంటారు. తిరు కుటుంబం అంటే తిరు అంటే ముగ్గురు, ముగ్గురు అనమాట. ఎవరు ముగ్గురు? మరియా, యోసేపు, యేసుక్రీస్తు. నిజంగా వీళ్ళు దేవునికి, తండ్రి అయిన దేవుని మాట ఎంతగా వింటున్నారో చూడండి. ఐగుప్తుకు తీసుకొని వెళ్ళిపోండి ఆ బిడ్డని, హేరోదు చంపేస్తాడు అనగానే వాడు బయలుదేరారు. అప్పుడు అసలు నిజంగా ఒక ఆలోచన రావాలి కదా, ఈయన నిజంగా మెస్సయ్య అయితే ఎందుకు చంపబడతాడు? మారు మాట మాట్లాడాల, ఐగుప్తుకి వెళ్ళిపోయారు. ఇప్పుడు హేరోదు చనిపోయాడు, చంపాలి అనుకున్నవాడు చచ్చిపోయాడు. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి అర్కేలావుసు అని ఆయన పరిపాలిస్తున్నాడు. యోసేపు భయపడుతున్నాడు. దేవుని దూత అంది, ఏం కాదు, మీరు వెళ్ళండి అని ఇజ్రాయెల్ దేశానికి వచ్చాక నజరేతుకు పంపించారు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఒక ప్రవచనం ఉంది, ఈయన నజరేయుడు అని అనబడతాడని. ఇప్పుడు ఆ పేరు అనిపించుకోవటం కోసం యేసుక్రీస్తుని నజరేతు తీసుకొని వెళ్ళారు. ఎంత గొప్ప విషయం అండి. అదొక చిన్న ఊరు నజరేతు, దానికి ఏ ప్రాధాన్యత లేదు. నజరేతు నుండి ఏదైనా మంచిది రాగలదా అని నతనయేలు అడగగా ఫిలిప్ అన్నాడు, వచ్చి చూడు. నజరేతు అంటే నివాసి, అనామక నివాసి అని భావం. ప్రజల్లో తిరస్కరించబడిన వాడు అనే ప్రవచనం ఇందులో నెరవేరింది. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా వీళ్ళ విధేయత గురించి ఈరోజు నేను జ్ఞాపకం చేస్తున్నా. యేసుక్రీస్తు తల్లి అయిన మరియా అలాగే యోసేపు ఐగుప్తుకు వెళ్ళండి అంటే ఐగుప్తుకు వెళ్ళారు. అక్కడ మరలా దేవుడు మాట్లాడే వరకు వాళ్ళు అక్కడే ఉన్నారు. మరలా ఎప్పుడైతే హేరోదు చనిపోయాడో యోసేపుతో దేవుడు మాట్లాడి మరలా మీరు ఇజ్రాయేలు వెళ్ళండి, వెళ్ళి నజరేతులో ఉండండి అంటే మరలా నజరేతుకు వచ్చారు. కనుక ఈ కుటుంబంలాగా ఆ భార్యాభర్తలు ఏ విధంగానైతే దేవుని చిత్తానికి లోబడి ఉన్నారో, దేవుని చిత్తానికి విధేయత చూపించారు. అబ్రహామును వద్దు అంటేనేమో ఐగుప్తు వెళ్ళాడు, నష్టపోయాడు. యాకోబునేమో దేవుడు వెళ్ళమని అన్నాడు. కనుక ఈరోజు మన కుటుంబాలు దేవుని చిత్తానికి లోబడి వెళ్ళమన్నప్పుడు వెళ్ళడం, ఆగమన్నప్పుడు ఆగడం. ఇస్రాయేలీలు మేఘస్తంభం కదిలినప్పుడల్లా కదిలేవాళ్ళట, ఆగినప్పుడల్లా ఆగిపోయేవాళ్ళట. కనుక ఈ ఉదయకాలమందు దేవుని చిత్తానికి మనం లోబడి ఉన్నప్పుడు మనం ఎక్కడ ఉండాలి, ఎన్ని రోజులు ఉండాలి, ఏ ప్రాంతంలో ఏ ఊళ్ళో ఎన్ని రోజులు ఉండాలి, ఇదంతా దైవ చిత్తములో మనం నడిపించబడితే అదంతా కూడా మన కుటుంబానికి దీవెనకరంగా ఉంటుంది. యోసేపు మరియల వలె దేవుని చిత్తమును జరిగించే వారిగా ఉందాం. మారు మాట వారు ఎక్కడా కూడా ఎందుకు ఏంటి అనే మాట కనబడలేదు కదా, అలా ఉందాం. Okay, God bless you. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం ముందు నిజంగా మాదిరికరమైన యోసేపు మరియ వెళ్ళండి ఐగుప్తు కంటే వెళ్ళారు. మళ్ళా దేవుని స్వరం వినబడే వరకు అక్కడే ఉన్నారు. మళ్ళా ఇజ్రాయేల్ వెళ్ళండి అంటే మారు మాట మాట్లాడాల, వెళ్ళారు. వెళ్ళే మీరు నజరేతుకు వెళ్ళండి, ఎందుకంటే నజరేయుడు అనే పేరు రావాలి ఆయనకి, అందువల్ల ఆ ఊళ్ళోకి వెళ్ళండి అంటే అది చిన్న గ్రామము కదా, మా పోషణ ఎలా జరుగుద్ది, మరి అది ఒక గుర్తింపు లేనిదిగా ఒక్క మాట కూడా మాట్లాడాల. ఏలియాని వెళ్ళి కెరీతు దగ్గర ఉండమంటే ఎలా ఉన్నాడో అలాగే వీళ్ళు కూడా మీ చిత్తమును అంగీకరించారు. ఈ ఉదయకాలమందు మీ చిత్తమును అంగీకరించే భార్య భర్తలుగా, మీ మాటకు విధేయులైనటువంటి భార్య భర్తలుగా, కుటుంబాలుగా, యోసేపు మరియలాగా ఉండేవాళ్ళుగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్ది అందులో ఉన్న దీవెన, అందులో ఉన్న ఆశీర్వాదం మేము పొందుకోవడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే రోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆశీర్వదిస్తూ ప్రతి విధమైన భౌతిక సంబంధమైన ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి వారి కుటుంబాలలో ఏ సమయానికి ఏది కావాలో మీరు ఎరిగిన దేవుడివి, మీరు అనుగ్రహించండి. వారి హృదయవాంఛలు తీర్చండి. వారి విషయమై మీరు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. వారి బిడ్డల విషయమై, వారి కుటుంబాల విషయమై ప్రభువా అయ్యా మీరే దయచేయండి, మేలు చేయండి, ఆరోగ్యాలు ఇవ్వండి, నెమ్మది కలిగిన హృదయం ఇవ్వండి ప్రభువా. అయ్యా ప్రశాంతత కలిగినటువంటి వాతావరణాన్ని వారి జీవితాలలో, వారి గృహాల్లో మీరు దయచేయండి. ఏ కుటుంబాల్లో సాతాని కార్యాలు కలగనీయకుండా వాడి తలను చెదరొక్కమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. ప్రతి ఒక్క విషయంలో కూడా వారి కుటుంబాలలో సంతోషము, ఆనందము కనబరచమని, యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. రేపు సండే మార్నింగ్ అందరూ కూడా ఆరాధనకు రండి. చక్కగా ప్రభువుని కలిసి ఆరాధన చేద్దాము.